మకర రాశి. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులది మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి నెల దాదాపు ప్రతి చిన్న ప్రయత్నం సఫలమవుతుంది. గట్టి పట్టుదలతో ముఖ్యమైన పనులు, వ్యవహారాలను పూర్తి చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. ప్రముఖుల నుంచి గుర్తింపు, సత్కారాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు కొత్త బాధ్యతలను, కొత్త ప్రాజెక్టులను అప్పగిస్తారు. తోబుట్టువులతో కొందరు బంధువులలో వివాదాలు సద్దుమణుగుతాయి. వ్యాపారాలు మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. దాంపత్యంలో అన్యోన్యత పెరుగుతుంది. ఈ నెలలో మీరు ఆర్థిక పరంగా మంచి ఫలితాలను చూస్తారు. మీరు వ్యాపార భాగస్వాములతో వివాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ నెలలో మీరు ఆశించిన లాభాలను పొందలేరు. మీరు అనేక నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో అనవసరపు ఖర్చులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యమైన వ్యవహారాలు క్రమేపీ అనుకూలిస్తాయి. ఆస్తి విషయాలలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు, నిరుద్యోగుల ఆశలు ఫలిస్తాయి. వివాహ యత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలలో లాభాలు అందుతాయి. ఉద్యోగాల్లో ఒడిదుడుకులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు చేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. ముఖ్యమైన పనుల్లో ప్రతిబంధకాలు ఏర్పడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. విద్యార్థులు, నిరుద్యోగులకు శ్రమాధిక్యం. ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తాయి. శ్రమ మరింత పెరుగుతుంది. ఆరోగ్యం మందగిస్తుంది. వ్యాపారాలలో కొద్దిపాటి లాభాలు. ఉద్యోగాలలో మార్పులు ఉండవచ్చు. పారిశ్రామిక వర్గాల యత్నాలు ముందుకు సాగవు. మొదటి వారంలో సగటుగా ఉంటుంది. మీ ఉద్యోగంలో ఎక్కువ బాధ్యతలు, పని భారం ఉంటాయి. మీ ఉన్నతాధికారులను కోరడానికి మంచి సమయాలు ఉన్నాయి. ఫలితంగా మీరు మీ పనిలో తర్వాత కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మీ ఉద్యోగాన్ని మార్చుకోవడానికి ఇంతకంటే మంచి సమయాలు ఉన్నాయి. ఓపిగ్గా ఉండి మంచి సమయం కోసం ఎదురుచూడటం మంచిది. మీ గురించి ప్రతికూల ప్రచారంతో జాగ్రత్తగా ఉండండి. మీకు అనవసరమైన ఖర్చులు ఉండవచ్చు. కొంత ఆర్థిక సహకారం, ఆదాయంలో వృద్ధి ఉంటుంది. పెట్టుబడులు, కొనుగోళ్లకు కూడా ఇది మంచిది. కుటుంబ జీవితం బాగుంటుంది. మీకు విశ్రాంతినిచ్చే అంశం. మీ జీవిత భాగస్వామి, ఇతర కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. పెద్ద ఆరోగ్య సమస్యలు లేనప్పటికీ మీరు చాలా మానసిక ఒత్తిడిని కలిగి ఉంటారు. ఇది కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. వ్యాపారంలో పెద్దగా ఎదుగుదల లేకపోవడం, కొంత నష్టాలు రావడంతో వ్యాపారంలో ఉన్న వారికి సాధారణ సమయంగా ఉంటుంది. వారు తమ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు వారికి హాని కలిగించవచ్చు. విద్యార్థులకు చదువుపై ఆసక్తి లేకపోవడం, ఒత్తిడి ఎక్కువ కావడం వల్ల కష్టకాలం ఉంటుంది. మీ చదువును కొనసాగించడం, ఆత్మవిశ్వాసం, ఏకాగ్రతతో ఉండడం మంచిది.
అభిప్రాయాలు చెప్పే వ్యక్తిగా ఓ మంచి పేరును సంపాదిస్తారు. వస్తు భద్రత పట్ల, ఇన్సూరెన్స్ పట్ల జాగ్రత్త వహించండి. పరిచయాలు కూడా పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాల పట్ల దృష్టి సారిస్తారు. బాధ్యతాయుతంగా వాటిని పూర్తి చేయగలుగుతారు. వంశపారంపర్యంగా రావాల్సిన ఆస్తులు కొంత వివాదాస్పదం అవుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతాన పాశుపత హోమం, పుత్రకామేష్టి హోమం చేయాలి. పునర్వివాహం చేసుకునే వారికి కాలం అనుకూలంగా లేదు. చేతిదాకా వచ్చిన సంబంధాలు చేజారిపోతాయి. ఇలాంటి సంఘటనలు నైరాస్యానికి, కోపానికి, వేదాంతానికి, నిర్లిప్తతకు దారితీస్తాయి. రెండవ వారంలో మిత్రుల ప్రోత్సాహం వల్ల మీకు ఇష్టం లేని చిన్న చిన్న వ్యాపారాలు చేసి కొద్దిగా నష్టపోతారు. ఆకస్మికంగా పునర్వివాహ సంబంధమైన విషయాలు కుదురుతాయి. మంచి సంబంధం కుదురుతుంది. తుఫానుకు ముందు ప్రశాంతతను చూసి సంతోషపడ్డ వైరి వర్గానికి తగిన గుణపాఠం చెబుతారు. అందరినీ ఏకం చేయడంలో విజయం సాధిస్తారు. సంగీత, సాహిత్య, కళారంగాలలో రాణిస్తారు. బహిరంగ సభలు, బహిరంగ సమావేశాలు ఏర్పాటు చేసేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఎంత సాధించినా, ఏం చేసినా ఇంట్లో రాజకీయాలకు తెరపడదు. అన్ని విషయాలలో మీరే సర్దుకుపోవాలి, సమాధానం చెప్పుకోవాలి. ప్రతిష్టాత్మకమైన విద్యా సంబంధమైన, ఉద్యోగ సంబంధమైన పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. సమాజం పోకడ మీద నమ్మకం పోతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకోవడం అత్యంత కష్టమైన పని అవుతుంది. ఆప్యాయతలు, అనుబంధాలు, స్నేహాలు, బంధుత్వాలు ఇవన్నీ డబ్బుల ముందు ఎందుకు కొరగానివని తెలుసుకుంటారు. సంతాన పురోగతి బాగుంటుంది. సంతాన విద్యా విషయమై శక్తికి మించి ఖర్చు చేస్తారు. కాంట్రాక్టులు, లీజులు మీకు లాభిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా అభివృద్ధి కనిపిస్తుంది. రావాల్సిన ధనం వసూలవుతుంది. అన్య భాషలను నేర్చుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉన్నత విద్యను అభ్యసిస్తారు. కొన్ని సందర్భాలలో చదివిన చదువుకు చేసే ఉద్యోగానికి సంబంధం ఉండదు. ఈ రాశికి చెందిన భార్యాభర్తల మధ్య ఓర్పు, సహనం చాలా అవసరం. వివాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పరస్పరం అర్థం చేసుకునే పరిస్థితి నెలకొల్పుకోవాలి. ఐఐటి, మెడిసిన్, సాంకేతిక రంగం, సివిల్ సర్వీసులు, గ్రూప్ సర్వీసులు మొదలైనవి మీకు అనుకూలిస్తాయి. ప్రతి విషయంలోనూ బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారు. సెల్ఫ్ డ్రైవింగ్, స్విమ్మింగ్, జ్యోతిష్యం పట్ల ఆసక్తి పెరుగుతుంది. నేర్చుకునే ప్రయత్నాలు చేస్తారు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు వస్తాయి. ఉద్యోగం చేస్తారు. అయితే మానసిక సంతృప్తి ఉండదు. మీరు నిర్ణయం తీసుకుని సంతకం చేసేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి సంతకం చేయండి. ఫర్నిచర్ వ్యాపారం, ఫాస్ట్ ఫుడ్ వ్యాపారం, బేకరీలు, హాస్టల్ మొదలైనవి అనుకూలంగా ఉంటాయి. మ్యారేజ్ బ్యూరోలు నడిపేవారికి కాలం అనుకూలంగా ఉంది. చిట్టీల వల్ల, ఫైనాన్స్ వ్యాపారాల వల్ల నష్టపోతారు. మూడవ వారంలో మీరు మీ వృత్తిలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. విద్యాపరంగా మేలు జరుగుతుంది. విద్యార్థులు విద్యారంగంలో మంచి ఫలితాలను పొందవచ్చు. కుటుంబ జీవిత పరంగా మకర రాశి వారికి సానుకూలంగా ఉంటుంది. మీ తోబుట్టువుల పూర్తి మద్దతును పొందవచ్చు. సంతానం పొందాలనుకునేవారు లేదా దానికోసం ప్రణాళికలు వేసుకునే వారి కోరికలు నెరవేరుతాయి. ప్రేమ, వైవాహిక జీవితంలో సానుకూలంగా ఉంటుంది.
వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈ సమయంలో మీరు స్వభావరీత్యా మరింత కోపంగా కనిపించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ జీవిత భాగస్వామితో కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు మీ భాషను నియంత్రించాలని, ఎదుటి వ్యక్తిని ఓపికతో వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా ఈ నెల మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అనవసరంగా కష్టాలను కొని తెచ్చుకుంటారు. కొన్ని వార్తలు మనోవిచారాన్ని కలిగిస్తాయి. ప్రారంభించిన పనుల్లో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. ముఖ్య విషయాల్లో అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. అధికారుల వద్ద అణిగిమణిగి ప్రవర్తించాల్సి ఉంటుంది. మీరు మీ పనిపై దృష్టి పెట్టండి. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వ్యక్తులకు పురోగతి అవకాశం ఉంది. మీరు ఉన్నత స్థానాన్ని పొందవచ్చు. వ్యాపారవేత్తలు డబ్బు గురించి ఎక్కువగా ఆందోళన చెందవద్దు. మీ ఆర్థిక సమస్య ఈ వారంలో పరిష్కరించబడుతుంది. మీ ఇంటి వాతావరణం ఎక్కువగా బాగుంటుంది. మీ ఇంట్లో మతపరమైన లేదా పవిత్రమైన కార్యక్రమాన్ని కూడా నిర్వహించవచ్చు. ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సుదీర్ఘ ప్రయాణం చేసే అవకాశం ఉంది. మీ ప్రయాణం చాలా ప్రత్యేకమైంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. చివరి వారంలో మీకు అంతా బాగుంటుంది. అయితే కెరీర్ వారీగా మీకు కఠినమైన సమయం ఉంటుంది. పని పరంగా మీరు తక్కువ సంతృప్తిని పొందుతారు. ఆర్థికంగా బాగుంటుంది. డబ్బును ఆదా చేయడానికి మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఖర్చులను ఎదుర్కొంటారు. పెట్టుబడులకు లేదా స్థిరాస్తుల కొనుగోలుకు ఇది మంచిది. మీరు మీ జీవిత భాగస్వామి కోసం కొంత డబ్బును కూడా ఖర్చు చేయవచ్చు. కుటుంబ పరంగా బాగుంటుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబం మీ సంతోషానికి ఒక కారణం అవుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కూడా చాలా సమయం గడపవచ్చు. కుటుంబ సభ్యులతో ఒక ట్రిప్ ఉంటుంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితం ఉంటుంది. వ్యాపారంలో తగ్గుదల, తక్కువ సంపాదనను చూడవచ్చు. భాగస్వామ్య వ్యవహారాలు, ప్రధాన పెట్టుబడులకు ఇది మంచి వారం కాదు. మీరు ప్రభుత్వాధికారులతో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉండవచ్చు. ఆర్థిక లావాదేవీలలో పురోగతి కనిపిస్తుంది. రుణాలు తీరి ఊరట చెందుతారు. పరపతి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలలో పురోగతిని సాధిస్తారు. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. కొన్ని శుభకార్యాలు నిర్వహిస్తారు. నిరుద్యోగులు కాస్త ఊరట చెందుతారు. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగుతాయి. కళారంగం వారికి ఒత్తిళ్లు తొలగుతాయి. నెల చివరిలో వ్యయ ప్రయాసలు ఉంటాయి. బంధువులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. ఆస్తుల విషయంలో అగ్రిమెంట్లు వాయిదా వేస్తారు. అనుకున్న పనులు శ్రమానంతరం పూర్తి చేస్తారు. ఆరోగ్యపరంగా చికాకులు. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. ఇంట బయట ఒత్తిళ్లు పెరుగుతాయి. వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. విస్తరణ కార్యక్రమాలు నిలిపివేస్తారు.
మొత్తం మీద ఈ నెలలో ఈ రాశి వారికి రోగ రుణ బాధల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. సప్తమ రాశిలో ఉన్న కుజ బుధ గ్రహాల సంచారం వల్ల బంధుమిత్రుల వల్ల సమస్యలు తలెత్తుతాయి. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతాయి. కానీ తోబుట్టువులు, సమీప బంధువులు సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. భాగ్యస్థానంలో ఉన్న కేతువు వల్ల దైవ సంబంధమైన వ్యవహారాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. తృతీయ స్థానంలో గురు సంచారం కారణంగా ఆర్థిక అభివృద్ధికి అవకాశం ఉంది. కానీ ఖర్చులు కూడా పెరగవచ్చు. ఇదే రాశిలో రాహు సంచారం వల్ల స్నేహితులు లేదా తోబుట్టువులు ఆర్థికంగా ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. ఈ రాశిలోని శనీశ్వరుడి వల్ల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇక మంచి ఫలితాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, ఈ రాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తోంది. కావున 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయించండి. 1.5 కేజీల నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి. కాలభైరవ రూపును మెడలో ధరించండి. 11 మంగళవారాల పాటు శ్రీ ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించి వడమాల సమర్పించండి. గణేష మంత్రాలు స్తోత్రాలతో ఆరాధించండి. బుధవారాలు చవితి తిథుల్లో శ్రీ గణపతి అథర్వ శీర్ష స్తోత్రాన్ని పఠించండి. మంగళవారం, శనివారం, ఆదివారం, పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసాను పఠించండి. శనివారం పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లు దానం చేయండి. ఎరుపు రంగు దారంలో మీ మెడపై వెండి లేదా రాగితో చేసిన దుర్గా విజయంత్ర లాకెట్ను ధరించండి. విష్ణు సహస్రనామ పఠనం, ఇతర విష్ణు మంత్రాలు పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువును పూజించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.